హనుమాన్ చాలీసా చదువుకోమని పూర్వీకులు చెప్పి ఊర్లలో భజనలు చేసేవాళ్ళు. భజనలు చేసి ఆ వారంలో వాళ్ళంతా వ్యవసాయము, వ్యాపారము ఏదో ఒకటి చేసి వచ్చిన వాళ్ళంతా ఏం చేసేవాళ్ళు నాన్న అంటే, ఆ రోజు రాత్రి కూర్చొని హనుమాన్ భజన, శ్రీరాముడు భజన ఎప్పుడైతే చేస్తూ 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 వెళ్తారో, హనుమాన్ అంటే ఏంది, విశ్వంలో ఉండే ఎనర్జీ 100%కు 100% మనకు ఇచ్చే ఒక అద్భుతమైన చైతన్య శక్తి. ఆయన దేవుడు అంటారో, మీరు రూపం అనుకుంటారో, అది మీ మీ నమ్మకాలను బట్టి ఉంటుంది. ఎప్పుడైతే హనుమాన్ హనుమాన్ జై హనుమాన్ అని భజనలు చేసి రాముడి భజనలు చేయడం మూలంగా మనలో ఎనర్జీ లెవెల్స్ పెరిగేవి. శనివారం కానీ, ఆదివారం కానీ, మంగళవారం కానీ పూర్వీకులు చేసి ఎనర్జీని పెంచుకొని మళ్ళీ ఆ వారం రోజులు మళ్ళీ పనిచేస్తూ నెగిటివిటీ మాట్లాడుతూ మళ్ళీ ఎనర్జీ లెవెల్స్ పెంచుకొని, ఇవాళ అలాంటి భజనలు పూజలు లేవు కదా ఊర్లలో, అందుకనే ఎనర్జీ లెవెల్స్ తగ్గిపోతున్నాయి. కాబట్టి 41 రోజు హనుమాన్ చాలీసా చదివి గుడిలో ప్రదక్షిణాలు చేయండి, ఎనర్జీ లెవెల్స్ మీకు పెరుగుతాయి.